చెప్పకుండా ఇది రాజశేఖర్ రెడ్డి గారు అండ్ చంద్రబాబు నాయుడు గారు క్యారెక్టర్లు కాకుండా నేను మామూలుగా ఫ్రెండ్స్ అని నేను మొదలెట్టానండి అన్నారు ఇప్పుడు మీరు.
అవును. అవును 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 అంటే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉండి ఉండొచ్చు, నాకే తెలియకుండా ఈవెంట్స్ వల్ల.
కదా? బట్ బయటికి రావడం కంప్లీట్గా ఇది చంద్రబాబు నాయుడు గారు రాజశేఖర రెడ్డి గారికి సంబంధించిన వాళ్ళ లైఫ్, దానిలో ఉండే ట్రిబులేషన్స్ అండ్ దాంట్లో ఉండే గొడవలు, గందరగోళాలు ఇవన్నీ ఉన్నాయి ఇందులో అని చెప్పే బయటకు వచ్చింది కలర్.
అవును.
Is it true అండి?
అది మేము చెప్పింది కాదండి. అది 80% ట్రూ అని నేను ఎందుకు చెప్తానంటే, ట్రూ కాదని ఎందుకు చెప్పగలనంటే, అగైన్ అండ్ అగైన్ ఇదే ఎగ్జాంపుల్స్ చెప్తుంటాను. మనం కనే కలలో కప్ప, పాము, చెట్టు, పుట్ట ఉన్నాయనుకోండి, ఆ ప్రతి ఎలిమెంట్ మనమే. నా ఉద్దేశంలో ఒక కథ రాయడం కూడా అంతే. మనం సృష్టించే ప్రతి పాత్రలోనూ రచయిత ఉంటాడు, కానీ రియల్ లైఫ్ క్యారెక్టర్లు ఏవి ఉండవు. In fact it is applicable to even ఓపెన్గా డిక్లేర్ చేసిన యాక్చువల్ బయోపిక్స్ ఆల్సో. ఇప్పుడు ఒక మనిషి 70 ఏళ్ల జీవితాన్ని 3 గంటల్లో మనం చెప్పడం అంటే కల్పన లేకుండా ఇంపాసిబుల్ కదండి.
కష్టం.
Like it's logically impossible. So ఓపెన్గా డిక్లేర్ చేసిన బయోపిక్స్, రీసెర్చ్ చేసిన బయోపిక్స్ కూడా పూర్తిగా నిజాలు కాదు. అలాంటప్పుడు మనం ఆ క్యారెక్టర్ మీద ఉన్న అటాచ్మెంట్ మనం డిస్టర్బ్ చేయకూడదు అని కేర్ తీసుకుంటూ చేసిన కథలు ఇంకా కల్పితం. కానీ కొన్ని సిమిలారిటీస్, కొన్ని రిలవెన్సెస్ అండ్ ఆ బ్రాడర్ స్టేట్ ఈవెంచువాలిటీస్లో ఆ క్యారెక్టర్స్ ఇన్ఫ్లుయెన్సెస్ నా ఇమాజినేషన్ ప్రకారం రాసుకుంటూ వెళ్ళాను కాబట్టి ఒక ఎమోషనల్ ఇంపాక్ట్ క్రియేట్ చేయడం కోసం అందులో కొన్ని సిమిలారిటీస్, ఈవెంట్స్ పట్టుకొని జనాలు ఆపాదించుకుంటారు వాళ్ళ వాళ్ళ హీరోస్కి, వాళ్ళ వాళ్ళ అభిమాన లీడర్స్కి.
లీడర్స్కి.
అది తప్పు కూడా కాదు, అదొక అందమైన జర్నీ కూడా కథని ఎక్స్పీరియన్స్ చేయడంలో, right? But at the same time మీరు నిజాలు నిజాలు మ్యాప్ చేసుకుంటూ వెళ్ళారనుకోండి, చాలా కల్పితాలే కనిపిస్తాయి మీకు. అంటే ఒక బయోపిక్లోనే నువ్వు కల్పితం, మనం కల్పితం లేకుండా 3 గంటల్లో సినిమా చెప్పలేనప్పుడు నేను ఫ్రీడమ్ తీసుకొని, క్రియేటివ్ ఫ్రీడమ్ తీసుకొని ఒక ఎమోషనల్ జర్నీ కోసం, అంటే ఒక ప్రస్థానం అనే కథని నేను ఎప్పుడు ఒక రోడ్ టు పర్డిషన్ చూసిన సినిమాలో ట్రిగర్ అయిన ఎమోషన్తో, పర్డిషన్, ఆ ట్రిగర్ అయిన ఎమోషన్తో.
రోడ్డు పెర్డిషన్. ఎంతమందికి తెలిసింది ఆ Cinema Road perdition?
తెలుసు. exactly. Exactly. So ఆ ఎమోషన్తో నా ప్రపంచంలో ఊహించుకుంటూ నా పాత్రల ద్వారా చెప్పింది. బట్ దాంతో ఫైనల్గా దానిలోంచి వచ్చిన ఎక్స్పీరియన్స్ వేరు. ప్రస్థానం ఎమోషన్ వేరు, రోడ్ టు పర్డిషన్ ఎమోషన్ వేరు. The final emotion end of the day ప్రస్థానం బేసిక్గా ఒక అది అలా తీసుకెళ్ళింది నన్ను.
అవును.
అలా దీన్ని ఈ ఈ ఈ రిలేషన్షిప్ని నేను మోర్ ఆఫ్ ఒక హ్యూమనిస్టిక్ యాంగిల్ ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వెళ్ళాను. అదొక గ్యారంటీగా ఒక
అంటే హ్యూమనిస్టిక్ యాంగిల్ అనే ఆస్పెక్ట్ ఇప్పుడు వాళ్ళిద్దరూ, మనం let us talk practically అండి.
Yeah. Of course, of course, yeah.
రాజశేఖర్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు ఒకేసారి ఒకే పార్టీలో యంగ్ Ministers, young people, Anjaiah గారి cabinet, jumbo cabinet
Minister, అవును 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 yeah okay. ఆహా ఆహా జంబో క్యాబినెట్ అనేవాళ్ళ, ఏమనేవాళ్ళు?
first entry వాళ్ళు.
ఎయిర్ బస్ క్యాబినెట్ అనేవాళ్ళు. జంబో cabinet, jumbo cabinet అనేవాళ్ళు.
ఎయిర్ బస్ అనేవారు, jumbo cabinet అనేవారు, జంబో క్యాబినెట్ అనేవారు.
అవును, కరెక్టే కరెక్టే, జంబో క్యాబినెట్.
దాంట్లో వాళ్ళు ఎంట్రీ.
ఆహా
తర్వాత ఈయన టీడీపీలోకి వచ్చేస్తున్నప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారిని వచ్చిమని అడిగారు,
అవునా? ఓ, నాకు తెలీదు ఆ ఫ్యాక్ట్.
ఆయన రాను, నేను కాంగ్రెస్ని వదిలిపెట్టి రాను, it is like my mother అని చెప్పి ఆయన రానని చెప్పారు.
ఓ ఓకే,
సో ఫస్ట్ కాన్ఫ్లిక్ట్ అక్కడ స్టార్ట్ అయింది.
ఓహో,
దీనికి ఏదైనా మీరు ఒక రీసెర్చ్ లాగా ఏమైనా చేశారా?
నాకైతే తెలియదు అసలు ఈ ఫ్యాక్ట్.
మీ అంత మీ ఇమేజినేషన్ మీద వెళ్ళిపోయారా?
లేదు లేదు లేదు, మీరు చెప్పినట్లు ఉండదు నా కథలో, నా ఇమాజినేషన్ ప్రకారం అయితే.
అంటే ఫ్యాక్ట్స్ గట్ట ఏమైనా ఉంటాయా? అన్నీ మీరు కల్పితంగా రాసుకున్నారా?
అంటే మీకు కోయిన్సిడెంటల్గా యాదృచ్ఛికంగా కొన్ని ఫ్యాక్ట్స్ కనిపిస్తాయి.
ఇప్పుడు
ఆ కనిపించినవి మీరు పోల్చుకొని ఫ్యాక్ట్స్ అనుకుంటారు. మీకు తెలిసిన, అంటే అగైన్ ఫ్యాక్ట్స్ కూడా ఎవరెవరికి ఏం తెలుసు అనేది వేరే మనకు తెలియదు కదా. మీకు ఫ్యాక్ట్స్ ఇది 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 అలా జరగలేదు అనిపించినవి నాకు కల్పితలే, ఎందుకంటే నాకు ఆ లైసెన్స్ కావాలి కథ చెప్పడానికి. సో అందుకని నేను వాళ్ళ కథని చెప్పలేను.
కాదు సార్, మీరు సెల్ఫ్ కాంట్రడిక్టరీగా పరస్పర వైరుధ్యంగా ఉన్నది మీరు చెప్పింది. మీరు ఇందాక ఏం చెప్పారు?
చెప్పండి.
ఒక టాప్ యాంగిల్లో మన స్టేట్లో జరిగిన పొలిటికల్ ఎవల్యూషన్ అంతవరకు అసలు all sealed cover CMs NT Rama Rao వచ్చే వరకు అదే కదా, అది దాని మీద నేను చేస్తున్నానని చెప్పారు.
యా yeah అవును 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 అవును
చెప్పినప్పుడు ట్రూ ఈవెంట్స్,
ఆ టర్నింగ్,
వాస్తవికమైన మలుపులు అవి లేకుండా మీరు దేన్ని కన్విన్స్ చేసి చెప్తున్నారు?
యా యా అదే సి ఇప్పుడు ఈవెంట్ అనేది టాప్ వ్యూలో ఈవెంట్ బేసిక్గా turning point state, like for example ఒక ప్రాంతీయ పార్టీ పుట్టడం అనేది ఒక టర్నింగ్ పాయింట్. అందులో ఉన్న డీటెయిల్స్ అనేవి I don't know them ditto, I don't know them exactly. ఆ పరిణామాలు ఎగ్జాక్ట్గా ఎలా జరిగినాయో తెలీదు. బట్ నా ఇమాజినేషన్లో, నా ఊహలో దానిలో ఒక డ్రమటిక్గా మనం ఒక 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 డ్రమటిక్ ఇంపాక్ట్ కోసం రాసే డిజైన్లో ఆ డీటెయిల్స్ అన్నీ కంప్లీట్గా కల్పితమే అవుతాయి. ఎందుకంటే బయోపిక్లో కూడా అదే చేయగలం. ఇప్పుడు మీరు పొద్దున్న ఇంట్లో బయలుదేరారు అనుకోండి, మీ గంట సేపట్లో ఈరోజు ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ జరిగే వరకు జరిగిన పరిణామంలో ఒక ఇంట్రెస్టింగ్ అందమైన కథగా చెప్పాలనుకున్నప్పుడు I might decide to club few events happening within ఈ రూమ్లో ఒకటి, ఈ రూమ్లో ఒకటి, విత్ ఇన్ అంటే you will weave things, you will change lot of facts.
అదేలేండి, అల్లుకుంటాం అప్పటి నుంచి ఏం జరిగింది.
అల్లుకుంటాము, చాలా ఫ్యాక్ట్స్ని ఇగ్నోర్ చేయాల్సి వస్తుంది, చాలా కల్పించాల్సి వస్తుంది. End of the day that is what is the story writing process. Like Prasthanam example చెప్పినప్పుడే దానిలోకి వచ్చి ఆ ఎమోషన్లోకి వచ్చి హ్యామ్లెట్ కలిసిపోయింది, దానిలో నుంచి మళ్ళీ ఇంకొక అవసరాలు, అదే there are no people, there are people live for their desires అనే ఒక థీమ్ ఒకటి బయటకు వచ్చింది. అదే ఆ సినిమా ట్యాగ్ అయింది. ఇప్పుడు నేను రోడ్ టు పర్డిషన్ చెప్పినా కూడా రోడ్ టు పర్డిషన్ గుర్తురాదు జనాలకి, నేను ఓపెన్గా కన్ఫెస్ చేస్తున్నది, రైట్? ఇన్స్పిరేషన్ అదని. So that is the kind of writer's journey I go through anything. So కాబట్టి ఇది I want people to enjoy as my story.
అవును, మీ స్టోరీలోనైనా మీరు ఎటో ఒక వైపు లీనియన్స్ తీసుకోకుండా ఎంతకన్నీ మీరు దాన్ని అట్లాగ డ్రైవ్ చేయగలుగుతారు?
Yeah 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 అది ఉండదు, అది లేదు. నేను మామూలుగా చేసి రిపబ్లిక్ లాంటి కథలో కూడా, ఈవెన్ హీరో విలన్లో ఉన్న కథలో కూడా నేను చాలా గ్రౌండెడ్ బేసిస్ ఇస్తూ ఉంటాను కాబట్టి when I'm dealing with like few heroes, like two heroes or ఒక టూ హీరోస్, నా ట్రిపుల్ ఆర్ అనుకోండి, రైట్?
మీ ట్రిపుల్ ఆరా?
నా పూర్ మ్యాన్స్ ట్రిపుల్ ఆర్ అనుకోండి, <laughs> ఒక లో బడ్జెట్ ట్రిపుల్ ఆర్ అనుకోండి దీన్ని, రైట్?
No budget triple R.
yeah, ఒక ఫ్యాంటసీ స్పేస్లో కాకుండా ఒక రియలిస్టిక్ స్పేస్లో ట్రిపుల్ ఆర్ అనుకోండి. మోటార్ సైకిల్ డైరీస్ అనుకోండి, Motorcycle Diaries is realistic film కదా.
అవును,
So there was an imagination of Che Guevara's life at certain segments wise. Like somebody recently, we know మహాభారతంలో, రామాయణంలో సీత లైఫ్ గురించి, సీత పుట్టింది, తర్వాత సమ్వేర్ ఇన్ బిట్వీన్ ఇంత ఏజ్, ఈ ఏజ్ వచ్చే వరకు కథ లేదు అని ఎవరో ఇమాజిన్ చేసుకుని దాని మీద కథ ఒకటి ఏదో రాస్తున్నారు. అలా నేనేమంటానంటే మనకు రియల్ లైఫ్లో ఓన్లీ ఏవో గ్రాండ్ ఈవెంట్స్ తెలుస్తాయి, బట్ వాటి వెనకాల జరిగిన బ్యాక్గ్రౌండ్ డ్రామా ఇవన్నీ కూడా మనం ఊహాజనితాలే.
అఫ్ కోర్స్ మీరు అన్నది కరెక్ట్.
యా యా
ఆ పార్ట్ ఫిల్ చేయాలంటే ఎక్కడో ఒక లిబర్టీ తీసుకుని రాయాలి.
యా లిబర్టీ తీసుకొని యా
కానీ ఇక్కడికి వచ్చిన దీంట్లో ఈ మీ వెబ్ సిరీస్లో
ఛాలెంజ్ అనొచ్చు మీరు.
challenge active characters in the last, అంటే రామారావు తెలుగుదేశం పెట్టిన నాటి దగ్గర నుంచే మొత్తం మార్పులు చేర్పులు రాజకీయంగా వచ్చేసాయి.
Yeah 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 yeah
అంతవరకు అనామకులుగా ఉన్న వాళ్ళు కూడా అందరూ రాజకీయంగా ఎదిగారు, గుర్తింపు తెచ్చుకున్నారు రామారావు సారథ్యంలో.
అవును yeah
అక్కడి నుంచే కదా మలుపులన్నీ, అంతకుముందు అంతా ఏముంది ఇప్పుడు.
yeah యా యా అవును అవును
సో అక్కడి నుంచి ప్రతిదీ అందరికీ తెలుసు.
yeah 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 true
Ramarao made politics to the utility of the public.
yeah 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 అవును.
అందరికీ, చదువుకున్నవాడికి చదువుకున్నవాడికి
ప్రాబ్లీ అప్పటి వరకు ఉన్న ఒక చిన్న నిర్లిప్తత అనేది కొంచెం
పోయి
సో ఆ ప్రపంచాన్ని ఒక ఇద్దరు young aspiring leaders point of view చూడడం చాలా అందంగా ఉంది కదండి.
బాగుంది. అంటే
ఆ sudden turn of event, that's what excited me actually. Like I want to see the world before those kind of turning points. ఆ ప్రపంచాన్ని ఆ వరల్డ్లోకి ఏళ్ల కళ్ళతో గ్రౌండ్ లెవెల్ నుంచి చూడాలనిపించింది నాకు. గ్రౌండ్ లెవెల్ నుంచి రైజ్ అయ్యేది.
కానీ మీరు బాగా ఆర్టికులేటివ్గా చెప్తున్నారు, కానీ మీ ట్రైలర్లో ఏముంది?
Yeah yeah teaser teaser teaser
మీ ట్రైలర్లో నేను నువ్వు చేసింది మామను వెన్నుపోటు పొడిచేవు అన్నది నేను జీవితాంతం ఒక ఆయుధంగా వాడుకుంటానని చెప్పిన మాట ఉంది.
అవును అవును అవును.
రాజశేఖర రెడ్డి గారి డైలాగ్ అది. మీరు రాజశేఖర రెడ్డి గారి డైలాగ్ అని నేను ఫిక్స్ చేయట్లా, నేను అనట్లా, నేను అనట్లా, మీరు మీ అన్న డైలాగ్ని నేను రిపీట్ చేస్తున్నా ఇక్కడ కదా.
రాజశేఖర రెడ్డి గారి డైలాగ్ కాదండి, MS Ramireddy dialogue. Yeah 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 అది 100% ఆ ఫోన్ కాలే జరిగి ఉండదు వాళ్ళిద్దరి మధ్య.
అంటే ఏంటి ఇప్పుడు
నేనైతే మీరు బెట్టు పెట్టండి అన్నారనుకోండి, యాజ్ నేనే కదా కథ రాశాను, ఏమండి ఇది నిజమా అబద్ధం అంటే నిజంగా జరిగి ఉంటుంది అనుకుంటున్నారా వాళ్ళిద్దరి మధ్య ఆ సిచ్యువేషన్లో, అలాంటి సిచ్యువేషన్లో ఒక కన్వర్సేషన్ కమ్యూనికేషన్ జరిగి ఉంటుందా అంటే నా దగ్గర 100 రూపాయలు ఉంటే నేను ఆ 100 రూపాయలు జరగలేదనే బెట్టు పెడతాను.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.